నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీ పట్టణ కేంద్రంలోని పీవీఆర్ భవన్లో కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. వినయ్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ఇస్తున్న పథకాలు ప్రజలకు నేరుగా చేరుతాయని, ఎవరు కూడా మధ్యవర్తులకు నమ్మకూడదని, నమ్మిన డబ్బులు ఇవ్వవద్దని ఆయన నియోజకవర్గ ప్రజలకు సూచించారు. మొదటి విడత లక్ష రూపాయలు బ్యాంకులోకి అర్హులకు వచ్చాయని తెలిపారు. మాజీ ఎమ్మెల్యే తమ్ముడు బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆచన్నగారి రాజేశ్వరరెడ్డికి ఎస్బీఐ బ్యాంకులో నాలుగు కోట్ల పది లక్షల రూపాయలు ఇప్పించడం జరిగిందని, హేమంత్ చారి దగ్గర దొంగ పత్రాలు సృష్టించి లోన్లు పొందిన వారు చాలా మంది ఉన్నారని తెలిసిందని తెలిపారు. ఏసీబీతో మాట్లాడడం జరిగిందని, దీనిపై సమగ్ర విచారణ జరిపించి చర్యలు తీసుకునే విధంగా చూడాలని ఏసీబీని కూడా కోరడం జరిగిందని వినయ్ రెడ్డి తెలిపారు.
పట్టణ వారీగా వాళ్ళకి కోటా ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా తొందరలోనే జూన్ రెండు వరకు మేము లిస్టు అంతా కూడా ఎంపీడీఓ గారికి పంపించడం జరుగుతుంది. అర్హులైన వారికి, పార్టీలకు అతీతంగా అర్హులైన వారికి అందరికీ కూడా ఇచ్చే కార్యక్రమం మేము తీసుకోవడం జరిగింది. ఆ విషయంలో కూడా ఎవరికి కూడా ఒక రూపాయి కూడా ఇవ్వకుండా నిజాయితీగా మీరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నా. అంతేకాకుండా నియోజకవర్గంలో ఇంకా ఏదైనా సమస్య ఉన్నా సరే మా నాయకుల్ని సంప్రదించండి. ఏ గ్రామంలో అయినా, ఎక్కడ నియోజకవర్గంలో, పట్టణంలో అయినా సరే మీకు ఇంకే రకమైన సమస్య ఉన్నా, ఎవరన్నా ఇబ్బంది పెట్టినా మమ్మల్ని సంప్రదించే ప్రయత్నం చేయండి. నిన్న మొన్న ఒకటి సోషల్ మీడియాలో హేమంత్ చారి అనే విషయాన్ని చూడడం జరిగింది. పేపర్లో కూడా నిన్న మొన్న ఆంధ్రప్రభలో ప్రజాశంకరంలో రావడం జరిగింది. ప్రతి దాంట్లో కూడా బురద జల్లే ప్రయత్నం చేస్తారు అపోజిషన్ పార్టీ. బీజేపీ అనే పార్టీ చేసేదేముండదు, వీళ్ళు వట్టిగానే అపోహలు క్రియేట్ చేయడం, సోషల్ మీడియాలో పెట్టడం చేస్తుర్రు. ఆ ఏదైతే హేమంత్ చారి ఆయన పైన మనం కూడా నిన్న ఈరోజు ఎంక్వైరీ చేసినాం, అసలు ఏంది అనేది చూస్తే మెజారిటీ అప్లికేషన్స్ ఆయన ఇప్పించింది టీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళకే ఇప్పించిండు. దాంట్లో మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి తమ్ముడు రాజేశ్వర్ రెడ్డికి సంబంధించిన అంకాపూర్ ఇంటిపైన సుమారు నాలుగు కోట్ల పది లక్షల రూపాయలు ఎస్బీఐ బ్యాంకులు ఇచ్చారని చెప్పి కూడా తెలవడం జరిగింది. దానిపైన నిన్న ఏసీపీ గారితో మాట్లాడడం జరిగింది. ఇవాళ రేపు సిపి గారిని కూడా కలిసి పూర్తిగా ఏ రకమైన అప్లికేషన్స్ పెట్టిర్రు, దాంట్లో డాక్యుమెంట్స్ ఇల్లీగల్గా ఏమేమి తయారు చేసిర్రు, ఏ రకంగా వీళ్ళు లోన్లు తీసుకున్నారో అవన్నీ కూడా పూర్తిగా తీయాలని చెప్పి కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. అవసరమైతే ఇన్ఛార్జ్ మంత్రి గారు జూపల్లి గారితో మాట్లాడి మరొకసారి సిపి గారితో మాట్లాడిపించే ప్రయత్నం కూడా చేస్తాం. మా పిసిసి అధ్యక్షుల వారితో కూడా రేపు వెళ్ళి కలిసి దానిపైన పూర్తిగా రిపోర్ట్ తీసుకోమని కూడా చెప్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మా ఒకటే కాంగ్రెస్ ప్రభుత్వం గత పద్దెనిమిది నెలలుగా మీరు చూడండి ఏ రకంగా గతంలో ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో ఆ స్కీమ్స్ అన్నీ కూడా కంటిన్యూ చేస్తూ మళ్ళీ మనం ఇచ్చిన హామీల్ని కూడా ఒకటి ఒకటి ఒకటిగా నెరవేర్చుకుంటూ ముందుకు పోతున్నాం. మిగిలిందల్లా ఒకటి మహిళలకి పెన్షన్, మిగతావి మ్యాక్సిమం కూడా ప్రజలకి ఇచ్చే విధంగా చేస్తున్నాం. గతంలో రైతులకి ఈ ప్రాంతంలో వర్షాకాలం తీసుకుంటే సుమారు నాలుగున్నర లక్షల మెట్రిక్ టన్నుల వరి కొనుగోలు జరిగింది. కానీ మొన్నటి విషయానికి వస్తే సుమారు ఎనిమిది లక్షల పైచిలకు మెట్రిక్ టన్నుల వరి కొనుగోలు జరిగింది. కొంత లేట్ అయింది వాస్తవం, దానికి లారీలు కానీ లేబర్ కానీ ఇబ్బంది పెట్టడం తప్ప ప్రభుత్వాన్ని ఎక్కడ కూడా శంకించాల్సిన ప్ర ఇది లేదు. ప్రతి వరి కొనుగోలు చేస్తామని చెప్పినాం. ఏ సమస్య ఉన్న రైతులు కూడా డైరెక్ట్గా ఫోన్ చేస్తున్నారు. వారికి అక్కడ రైస్ మిల్లో కానీ ఇంకెక్కడైనా కానీ ఇబ్బంది పెడితే వాళ్ళ ఓనర్స్తో మాట్లాడి, అవసరమైతే కలెక్టర్ గారితో మాట్లాడి తరుగు ఏం లేకుండా సాధ్యమైనంత వరకు మొలకలు వచ్చినా సరే అవన్నీ కూడా కొనాలని రిక్వెస్ట్ చేసి వారితో కొనిపించే ప్రయత్నం చేస్తున్నాం. అన్ని రకాలుగా ప్రజల పక్షాన పనిచేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఏ సమస్య ఉన్నా సరే మేము అందుబాటులో ఉంటాం, మా నాయకులందరూ కూడా అందుబాటులో ఉంటారు. మీరు మళ్ళొకసారి చెప్తున్నా, ఏ స్కీమ్లో అయినా సరే ఎవరన్నా డబ్బులు అడిగితే, లేకపోతే నా పేరు చెప్పి ఉద్యోగాలు ఇస్తామనో, లేకపోతే మా పేరు చెప్పి ఇంకే ఏదన్నా చేస్తే మాత్రం వాళ్ళు ఎవరైనా సరే ఏ పొజిషన్లో ఉన్నా సరే వారిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you very much.